ప్రతిభని నమ్ముకుని ముందుకు వెళ్లే వారికి ఎన్ని అవరోధాలు ఎదురైనా ముందుకు దూసుకెళ్లగలరు అనేందుకు నిదర్శనం ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. టాలెంట్ కి పర్యాయపదం లాంటి హీరో. మన తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచ నలుమూలలకు విస్తరింపజేసిన ఘనులలో ఒకరు అల్లు అర్జున్. అలాంటి ప్రతిభావంతుడికి రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు సత్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ఇప్పటి వరకు అది జరగలేదు. అందుకు కారణం ఏదైనా అయ్యుండొచ్చు. అయితే ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కంటే ముందు తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ ప్రతిభని గుర్తించింది. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గద్దర్ అవార్డ్స్ లో అల్లు అర్జున్ ని ఉత్తమ నటుడు కేటగిరీకి ఎంపిక చేశారు. గత ఏడాది పుష్ప 2 చిత్రంతో దేశవ్యాప్తంగా అల్లు అర్జున్ సృష్టించిన సునామీ ఎలాంటిదో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఆ సినిమాలో అద్భుతంగా నటించినందుకు తెలంగాణ సర్కార్ అల్లు అర్జున్ ని ఉత్తమ నటుడి కేటగిరీకి ఎంపిక చేసింది. ఇదే ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిన అంశం. మరోపక్క అల్లు అర్జున్ ని ఆయన అభిమానులు పొగడ్తలతో ముంచి ఎత్తుతున్నారు. నిన్ను ఎన్నో కారణాల చేత ఎవరైనా ఇబ్బంది పెట్టొచ్చు, కానీ ప్రతిభ విషయంలో మాత్రం నీకు శత్రువులు సైతం సలాం కొట్టాల్సిందే అంటూ ఎలివేషన్స్ వేస్తున్నారు ఫ్యాన్స్. గత ఏడాది డిసెంబర్ నెలలో విడుదలైన అల్లు అర్జున్ పుష్ప 2 ప్రీమియర్ షో సమయంలో సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో తెలంగాణ ప్రభుత్వం అల్లు అర్జున్ ని అరెస్టు చేయించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే తెలంగాణ ప్రభుత్వం ఆయనను సత్కరించబోతుంది అంటూ అభిమానులు ఎలివేషన్స్ చేస్తున్నారు. ఈ అంశంపై మరోవైపు రేవంత్ రెడ్డిపై కూడా ప్రశంసల వర్షం కురుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్ పై కోపం ఇప్పటికీ ఉండి ఉండొచ్చేమో, కానీ ఆయన కోపాన్ని ప్రతిభ విషయంలో వివక్ష చూపించలేదు. ఇది ఎంతో మెచ్చుకోదగ్గ అంశమని నెటిజన్స్ కొనియాడుతున్నారు. అయితే అల్లు అర్జున్ ఈ అవార్డు స్వీకరిస్తాడా లేదా, అవార్డు ఫంక్షన్ కి వస్తాడా, లేకపోతే ఆయనకు బదులుగా తన తండ్రి అల్లు అరవింద్ ని పంపిస్తాడా, అసలు ఏం జరగబోతుంది అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. ఒకవేళ సీఎం రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ కలిసి ఒకే వేదికపై కనిపిస్తే ఇరువురి అభిమానులకు కలల పండుగలాగా ఉంటుంది. కానీ అసెంబ్లీ సాక్షిగా తన క్యారెక్టర్ గురించి ముఖ్యమంత్రి చెడుగా మాట్లాడడంతో అల్లు అర్జున్ పై ఎన్నో వ్యాఖ్యలు చేశారు. దీనికి అల్లు అర్జున్ కూడా ఎంతో బాధపడ్డారు. ఇప్పుడు అవన్నీ మర్చిపోయి ఈవెంట్కి వస్తారో లేదో చూడాలి.